నా పేరు వీర్రాఘవలండి.
సార్, జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
అంటే సంక్షేమ పథకాల వల్ల ఏమైనా లబ్ధి పొందారా మీరు?
మాకు చేయూత ఇవన్నీ ఇచ్చారండి.
ఏంటండి,
చేయూత పింఛను ఇవన్నీ ఇస్తున్నారండి.
ఇల్లు వచ్చిందండి?
ఇల్లు వచ్చింది.
సార్, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అంతా బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
ఈ ప్రభుత్వం వల్ల నష్టపోయిన నష్టం ఏమైనా ఉందండి, లాభం ఉందా?
నష్టం ఏం లేదండి, పేదవాళ్ళకి అంతా బాగానే చేస్తున్నారు.
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, అతను నగ్గుతారంటారా ఎంపీ కింద వైఎస్ఆర్సీపీ పార్టీకి?
సుధీర్ గారు వాళ్ళు చేసే కష్టానికి గెలుస్తారు అనుకుంటున్నాను.
అంటే సార్ మరి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మరి?
ఓటంటే ఇక మనం ఏం చెప్తామండి, ఎవరు బాగుంటే వాళ్ళకే వేస్తామండి.
ఒకవేళ నెక్స్ట్ మళ్ళా సీఎం ఎవరైనా సరే మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలి?
ఏంటి
సంక్షేమ పథకాలు ఎలాంటివి కావాలని కోరుకుంటున్నారు?
పేదోళ్ళకి సహాయం చేయాలండి. పేదోళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. ఉన్న వాళ్ళకి ఎలాగా వాళ్ళకి డబ్బు ఉంటది కాబట్టి, పేదోడికి అది ఉండదు కాబట్టి వాళ్ళకి సహాయంగా ఉండాలి. అదండి.
ఓకే, నమస్తే, మీ పేరు?
రామారావు అండి.
సార్, జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
అంటే మీకు సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా?
అందరే అమ్మ మాకు అమ్మ పిల్లలే అమ్మ ఒడి పథకం ఉంది, ఇల్లు స్థలం వచ్చింది మాకు.
ఏమందినాయండి?
పట్టా కూడా రిజిస్టర్ చేసేసారు. రానున్న ఎలక్షన్లో వస్తే ఇల్లు కట్టిస్తున్నారు.
మరి రానున్న ఎలక్షన్స్ అంటే మరి జగనే నగ్గాలి కదండి,
జగన్ నగ్గాలి, జగన్ నగ్గుతానండి.
మరి మీరు ఓటేద్దాం అనుకుంటున్నారా?
వేస్తాను, జగన్గా వేస్తానండి.
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, మరి అతను నగ్గుతారనుకుంటున్నారు మరి వైఎస్ఆర్సీపీ నుంచి?
లేదు,
అది ఇప్పుడు మీకు ఒకవేళ నెగ్గిన తర్వాత ఎలాంటి పథకాలు కావాలనుకుంటున్నారు?
మాకు ఉన్న పథకాలు సక్రమంగా ఉంటే చాలండి. పెట్టిన పథకాలన్నీ వస్తే ఉంటే చాలండి.
వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ బాగానే ఉందండి.
బాగుంది. వారంటీ వస్తా అన్ని ఇంటికి వచ్చి మరీ చేస్తున్నారండి.
అంటే మరి మీరు ఇలా పక్కన పెట్టుకుని ఏమైనా ఇబ్బంది కలుగుతుందా గవర్నమెంట్ వల్ల?
ఏమి లేదు, అంత బాగా
అంత బాగానే ఉందండి. విద్యాదీవెన కదా, అది పిల్లలు కూడా బాగా చదువుకున్నారా?
బాగా చదువుతున్నారు. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారండి.
స్కూల్ గవర్నమెంట్ స్కూల్ పథకాలు బాగానే ఉన్నాయండి.
బాగున్నాయండి.
మధ్యాహ్నం భోజనాలు
మధ్యాహ్నం భోజనం అండి, ఫుడ్ ఇస్తున్నారండి, అచ్చులు ఇస్తున్నారండి, అన్నీ బాగున్నాయండి.
బాగానే ఉన్నాయండి.
బుక్ పుస్తకాలు ఇస్తున్నారండి అన్నీ.
టోటల్ గా మీ ఏరియాలో జనాలు ఏమనుకుంటున్నారు?
మా ఏరియాలో జగన్ గారు అండి.
నమస్తే అండి, మీ పేరు?
నాకు ఢిల్లీ టైలర్స్ సరిపోకండి.
మీకు జగన్ గారి
నాకు సంవత్సరానికి 10,000 రూపాయలు వేస్తున్నారండి.
ఆ,
నాకు 2 టిప్పులు వచ్చింది సార్. ఫస్ట్ టిప్పు పోయింది, అంటే మనకి ఆదాయం లేక ఫస్ట్ పోయింది.
ఆ,
2 టిప్పులు వచ్చాయండి.
ఆ,
జగన్ ప్రభుత్వం బాగానే ఉందండి.
ఇంకా సంక్షేమ పథకాలను పెట్టారు కదండి, వాటి వల్ల మీరు ఏమైనా లబ్ధి చెందారా?
ఓకే, లేదండి, నాకు ఓన్లీ షాప్కే 10,000 రూపాయలు వచ్చాయి.
అంటే పిల్లలకి అమ్మఒడి కానీ,
నాకు అంతా పెద్ద పెళ్ళి అయిపోయాయండి, ఎవరు లేరండి.
గవర్నమెంట్ ఎలా ఉందండి జగన్ గారిది?
జగన్ గారు బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఆయనే రావాలనుకుంటున్నాం, బాగుందండి.
ఈసారి ఎంపీ గారి కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునే, ఆయన వస్తారంటారా?
ఆయనే రావాలండి.
అదే ఎంపీ గారి ఎంపీ కింద పోటీ చేస్తున్నారండి సునీల్ గారు, ఆయన వస్తారంటారా?
వస్తారు, కంపల్సరీ రావాలి.
ఇంకా జగన్ గారు ఒకవేళ పరిపాలనలోకి మళ్ళీ ఇంకోసారి వస్తే
ఆయన వస్తే ఇంకా ఇంకా పెరుగుతుందండి, ఎందుకంటే పథకాలు ఇంకా పెరుగుతాయండి. బాగుందండి ఇప్పుడు.
అదే ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సిన ఏమన్నా ఉన్నాయా? అంటే ఈ పథకం ఎలా పెంచితే బాగుంటుంది మీరు అనుకున్నది?
అనుకున్నది ఏంటంటే నేను ఈ మందు కోసం అండి. ఈ మందు కొద్దిగా తగ్గించండి, కొద్దిగా బాగుంటుందండి వ్యాపారం. ఈ మందు వల్ల వ్యాపారం లేవండి.
ఈసారి మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఓటంటే అప్పటికి చెప్పలేమండి సార్.
అది మీకు ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
మాకు జగనే ప్రభుత్వం రావాలండి. నేను టీడీపీ వేస్తా అంటాను, దేనికి వేస్తా అంటాను, అవన్నీ ఇప్పుడు చెప్పకూడదు కదా.
అదే మీకు ఏ ప్రభుత్వం కావాలి?
ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ ప్రభుత్వం బాగుందండి, దానికోసం.
బాగుంది, thanks.
పేరు సార్, జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
నాగేశ్వరరావు నా పేరు. బాగానే ఉంది సార్, బాగానే అన్నీ అందినాయండి.
అంటే సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయండి మీకు? ఏమందినాయండి?
18,500 ఒకటి వచ్చిందండి. మా అమ్మగారు పెన్షన్ 3,000 వస్తుందండి అన్నారు అండి.
ఇల్లు వచ్చిందండి? ఇల్లు ఇల్లు
ఇల్లు ఇది వరకు పాత ఉందండి మాకు, ఇప్పుడు ఇంకా రాదండి. ఇప్పుడు పెట్టుకున్నా రాదు కదండి.
ఓకే. అంటే ఇప్పుడు కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నెగ్గుతారంటారా?
దేనికంటే
వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ గారు.
నగ్గుతారండి.
అంటే ఇప్పుడు ఒకవేళ మళ్ళా జగన్ గారు వస్తే ఎలాంటి పరిపాలన కావాలనుకుంటున్నారు?
మా అన్నీ ఆయన తెలుసు కదండి, అన్ని బాధ అన్నీ ఎలాగ పాతకాలు చేస్తున్నారు, అన్నీ ఆయనకి తెలుసు. అలాగే మామూలుగా బాధ చేసేస్తారు.
ఈ చుట్టుపక్కల జనాలు ఎలా ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బంది ఏం లేదండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
ఇంకేమన్నా కావాలని ఏమన్నా కోరుకుంటున్నారా?
ఏం లేదండి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగా చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి.
అంటే ఆ మధ్యన మొత్తం నిత్యావసర సరుకులు పెరిగిపోయి అని ఇబ్బంది పడ్డారు కదా.
ఆయన ఏం చేస్తారు ఇప్పుడు, వీళ్ళు ఏం చేస్తారండి, పైన సెంట్రల్ గవర్నమెంట్ చేసేది తప్ప వీళ్ళు ఏం చేస్తారండి దాన్ని పెరిగినాయి అని.
ఓకే, మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు
మేము జగన్కే వేస్తాను మళ్ళీ.
ఇప్పుడు?
మేము తీసుకుంటున్నాం కదండి, మేము పింఛనే తీసుకుంటున్నాం, 18,000 తీసుకున్నాం, అన్నీ తీసుకుంటున్నాం కదా.
వారండి.
తీసుకున్న తర్వాత ఆయనకి మనం ఇది చేయలేం కదా.
Thank you.
నెగ్గుతారండి. ఎందుకని అలాగే అన్ని పథకాలు జగన్నాథ్ గారు లేని వాళ్ళకి అందరికీ ఇస్తారు, టయానికి పెన్షన్ గించిన ఇస్తున్నారు కాబట్టి జగన్ పార్టీ వస్తుంది ఈసారికి. అది
జగన్ గారి పథకాలు మీకు అన్ని మీకు లబ్ధి చెందాయండి?
అలా చేశారు కదా, బియ్యం గియ్యం అన్ని కూడా ఇంటికి వస్తున్నాయి కాబట్టి ఏ పార్టీ కూడా అలా ఎవరో కూడా మనకి ముందుకు ఇంటికి తెచ్చేయలేదు. ఆ లైన్లో నిల్చోవడం, బాధ పెట్టడం చాలా వరకు చాలా ఇబ్బంది పెట్టారు. అంచేత ఈసారికి మాత్రం జగన్ గారి పార్టీ వస్తుంది.
పెన్షన్లు కూడా ఇంటికి తెచ్చేస్తున్నారు కదా.
ఇంటికి తెచ్చేస్తున్నారు. వాళ్ళు ఎవరో తాగుబోతులు అలాగే మాట్లాడతారు. ఏం చేయాలంటే 30 రూపాయలు డ్రింక్ కావాలా, 10 రూపాయలు మంది కావాలని అడుగుతారు. నిత్య జీవితంలో అందరికీ డబ్బు కావాలంటే మరి పెంచాలి కదా రేట్లు, పెంచాలి ఎలా వస్తాయి? అది
ఇప్పుడు ఎంపీ గారి కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారని, సునీల్ గారు ఆయన వస్తారనుకుంటున్నారా ఈసారి?
వస్తారు, ఎందుకు రాదు? ఎంపీకి ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్ అంతా జగన్కి రెండో స్థానం ఉంది ఇప్పుడు.
ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునే పోటీ చేస్తున్నారండి ఎంపీ కింద, ఆయన వస్తారండి.
అది అది ఓకే, ఆయన వస్తారు, కంపల్సరీగా వస్తారు. ఓకే,
ఇంకా జగన్ గారు ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సిన ఏమైనా ఉన్నాయంటే ఇలా పథకాలు ఈ పెడితే బాగుంటది, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఏమైనా ఉన్నాయండి మీకు చెప్పండి.
అది ఇప్పుడు ఊరందరూ ఆకలి అవుతుందంటే ఎవరు పెడతారండి అని మనం కూడా కష్టపడాలి కదా. అన్ని ఉత్తులు వచ్చేయాలంటే జనం ఎవరు వేస్తారు చెప్పండి?
అదే
అంతే కదా. ఇప్పుడు ఎవరు కష్టపడకుండా అందరికీ డబ్బు కావాలంటే ఎలా వచ్చేస్తుంది? వాడు కష్టపడుతుంటే వాడు తింటాడు, అంతేకాని ఆ వాడి మీద గోలెట్టి ఓ పక్క నుంచి ఏమో వేసేయండి వేసేయండి అంటున్నారు, ఓ పక్క నుంచి ఏమో ఆయన చూడలేదు ఈయన చూడలేదు అంటున్నారు. అది అందరికీ ఎవరు పెట్టగలరు? వాడి పని వాడు చక్కగా చేసుకోవాలి కదా. అది
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఇంక జగనే వస్తే ఇంక ఎవరు రారు. ఏం చేద్దంటే ఆయనే ఇవ్వగలరు, ఉన్నవాళ్ళు ఎవరు కూడా డబ్బు బంధాలు ఏమి ఇవ్వలేరు ఇంకా. అది
ఈసారి మీరు ఏ పార్టీ ఓటేస్తారు?
జగన్ గారికి వస్తుంది సార్.
Okay.
Please subscribe dot news.